హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కోసారి ఫ్రిడ్జ్లో పెట్టి గోరింటాకు మనం చూసుకోకపోవడం వల్ల గోరింటాకు అనేది చెడిపోతూ ఉంటుంది కదండి, పాడైపోతూ ఉంటుంది. అలాగా పాడైపోయిన గోరింటాకుతో కూడా చాలా ఎర్రగా పండేలాగా మనము గోరింటాకు తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా ఇది ఎలా పండింది ఏంటి అనేది చూసేయండి. చూస్తున్నారు కదండి ఎంత ఎర్రగా పండిందో. చాలామంది మన ఛానల్లో గోరింటాకు ఆరెంజ్ కలర్లో పండుతుంది అక్క, ఎర్రగా పండడానికి టిప్స్ చెప్పండి అని అడిగారు కదండి. చాలా సింపుల్ అండి. ఈ గోరింటాకు నేను దాదాపుగా ఒక నెల క్రితం ఫ్రిడ్జ్లో పెట్టానండి. అస్సలు చూసుకోలేదు, అది ఒక గిన్నెల మధ్యలో పడిపోయిందండి. నేను అనుకోకుండా అలాగే చూసుకోకుండా వదిలేసానండి. ఈరోజు ఫ్రిడ్జ్ అంతా తీసి చూస్తుంటే కనపడింది. సో ఈ విధంగా గోరింటాకు పాడైపోయినా కూడాను పక్కన పడేయద్దండి, చాలా బాగా పండుతుంది. పెద్దవారు సామెత చెప్పారు కదండి, గోరింటాకు ఎండిపోయినా కూడా ఎర్రగా పండుతుంది అని చెప్పేసి. గోరింటాకు ఎండిపోయిన పౌడర్తోనే కదండి కోన్లు తయారు చేసుకుంటాము. పాడైపోయిందని చెప్పి పక్కన వేయకుండా ఎర్రగా పండేలాగా ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో, ఆరెంజ్ కలర్లో అలా పండుతుంది అని ఫీల్ అయ్యేవారు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఒక్కొక్కరికి బాడీలో ఉన్న హీట్ వల్ల ఎల్లో కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ అలా పండుతూ ఉంటుంది. కొంతమందికి అయితే బ్లాక్ కలర్లో కూడా అవుతూ ఉంటుంది. కానీ ఈ చిన్న టిప్పుని మీరు ఫాలో అయ్యారు అని అంటే చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. ఇందులో ఒక చిన్న టిప్ ఉందండి, అదేంటి అనేది వీడియో పూర్తిగా చూడండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇక ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా చూడండి. ఈ విధంగా సింపుల్ డిజైన్ వేసానండి. ఇది తయారు చేయడం కూడా చాలా సింపుల్ అండి. స్టవ్ వెలిగించాల్సిన అవసరం ఏమీ లేకుండా మనము సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అలాగని ఇన్స్టెంట్ mehandi లిక్విడ్ అయితే కాదండి, ఆకు గోరింటాకుతోటి తయారు చేసినది. దీనికోసం కావాల్సిన పదార్థం వచ్చేసి స్ఫటిక అండి. స్ఫటికని ఇంగ్లీష్లో ఆలుమ్ అని అంటారు. సో ఇది పటిక అంటారు, స్ఫటిక అంటారు. మీ ఏరియాలో దీన్ని ఏమని పిలుస్తారో కమెంట్ చేయండి. జస్ట్ ఒక చిటికెడు పట్టిక అయితే మనకు సరిపోతుందండి. చాలా తక్కువ కాస్ట్. నా చేతిలో ఉన్న దాని కాస్ట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ అండి. ఇక చూస్తున్నారు కదండి గోరింటాకు, ఇది గిన్నెల మధ్యలో పడిపోయిందండి. అసలు నేను చూసుకోలేదు. ఫ్రిడ్జ్లో గిన్నెలు ఉంటాయి కదండి, డబ్బాలు ఉంటాయి కదండి ప్లాస్టిక్వి, వాటి మధ్యలో అనేది ఇది పడిపోయిందండి. నేను చూసుకోలేదు. సో ఇవాళ ఏమున్నాయి అని చెప్పి నేను అంతా కూడా ఒకసారి డీప్ సెర్చ్ చేస్తూ ఉంటే ఇది కనపడిందండి. సో ఈ విధంగా చాలా రోజుల నుంచి పక్కన పెట్టాం కదండి, ఇది ఈ విధంగా తయారైపోయింది. అలాగని పక్కన వేయాల్సిన అవసరం లేదండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు హెయిర్కి అప్లై చేసుకోవాలని చెప్పి నేను అంతా కూడా ఒకసారి బాగా వాష్ చేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఆ తర్వాత నాకు అస్సలు గుర్తులేదు. సో నేను వాష్ చేసి పెట్టాను కాబట్టి ఆ మాయిశ్చర్ వల్ల ఈ విధంగా అనేది తయారైపోయింది.
కవర్లో కూడా అడుగు భాగంకి రెడ్ కలర్లో లిక్విడ్ లాగా వచ్చింది, చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి, కవర్లోకి అడుగు భాగంకి రెడ్ కలర్ లాగా వచ్చింది మాయిశ్చర్ అంతా, చాలా ఎర్రగా పండుతుందండి. ఇక ఈ ఆకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. రోట్లో రుబ్బుకోవాలనుకున్నా కూడాను రోట్లో కూడా రుబ్బుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. మీరు ఎప్పటికీ ఇలాగే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా నేను వీడియో చేస్తాను. Hair care tips, beauty tips, అదేవిధంగా ముగ్గులు, అదేవిధంగా mehandi, మీకు ఎలాంటి టిప్స్ కావాలని అడగండి, నేను డెఫినెట్గా వీడియో చేస్తానండి. సో ఇక ఇందుట్లోకి కొద్దిగా నిమ్మకాయని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. నిమ్మరసం పిండాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇక ఇందుట్లోకి షుగర్ యాడ్ చేసుకోవాలండి. షుగర్ వేయడం వల్ల చాలా మంచి రెడ్ కలర్లో పండుతుందండి గోరింటాకు. ఆరెంజ్ కలర్లో ఇలా కాకుండా రెడ్ కలర్లో పండుతుంది. షుగర్ కాకుండా మీరు బెల్లం కూడా వేసుకోవచ్చండి కొద్దిగా. ఇక ఇందుట్లోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పటికండి. కొద్దిగా జస్ట్ ఒక చిటికెడు వేస్తే చాలండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. పల్లెలో చాలామందికి తెలిసే ఉంటుందండి, పటిక వేసి గోరింటాకు రుబ్బుతూ ఉంటారు, చాలా ఎర్రగా పండుతుంది. కొద్దిగా జస్ట్ ఒక చిన్న పీసు, ఒక చిటికెడంతా అయితే సరిపోతుందండి. ఇది చాలా మెత్తగానే ఉంటుంది. జస్ట్ ఒక చిటికెడమైన వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఎందుకు మనం పటిక యాడ్ చేస్తున్నామంటే పటిక వేయడం వల్ల చాలా ఎర్రగా పండుతుంది. చూస్తున్నారు కదండి, ఇంత కొద్దిగా అయితే సరిపోతుంది. ఇక ఇది కూడా యాడ్ చేసుకొని అంత బాగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీకి వేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి, జస్ట్ కొద్దిగా వాటర్ కానీ మజ్జిగ కానీ ఆ రెండిట్లో ఏదో ఒకటి వేసి మిక్సీకి వేసుకోండి. ఇక ఇదంతా కూడాను ఒక బౌల్లోకి సపరేట్ చేసుకుందాం. మరీ లూజ్గా కాకుండా అలాగని మరీ గట్టిగా కాకుండా మిక్సీకి వేసుకోండి. మనం చేతికి పెట్టుకున్నప్పుడు లూజ్గా ఉండడం వల్ల ఏంటంటే జారుడుగా ఉండి అంతా కారిపోతూ ఉంటుందండి. అలాగని గట్టిగా లేకుండా ఈ విధంగా మధ్యస్థంగా ఉండేలాగా మిక్సీకి వేసుకోవాలి. జస్ట్ అలా టచ్ చేస్తూ ఉండగానే చాలా ఎర్రగా పండుతుందండి. ఇది ఎంతసేపు ఉంచుకోవాలి ఏంటి అని చెప్పేసి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇదిగా ఒక సింపుల్ డిజైన్ అయితే వేస్తున్నానండి. గోరింటాకు బాడీలో ఉన్నటువంటి హీట్ని తగ్గిస్తుంది కాబట్టి నేను అరిచేతిలో జస్ట్ ఫ్లవర్ లాగా వేసి చుట్టూ అంతా కూడాను షేడ్ లాగా ఇస్తున్నానండి. మొత్తం అరిచేయి అంతా కూడా ఫిల్ అయ్యేలాగా పెడుతున్నా. రాబోయే వీడియోస్లో డిజైన్స్ అయితే డెఫినెట్గా వేస్తానండి. కాకపోతే ఇవాళ గోరింటాకు ఎక్కువ మోతాదులో ఉంది అని చెప్పేసి నేను ఈ విధంగా హ్యాండ్ అంతా ఫిల్ చేస్తున్నానండి. ఇది చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. అరిచేయి అంతా ఎర్రగా ఉంటుంది. ఎక్కడైనా మ్యారేజెస్కి కానీ ఫంక్షన్స్ కానీ పెట్టుకొని వెళ్ళామంటే అందరి చూపు కూడా మన చేతిపైనే ఉంటుంది.
చాలా ఎర్రగా పండింది అని చెప్పేసి. ఆడవారికి ఇష్టమైంది ఏంటంటే గోరింటాకే కదండి. సో అంతా కూడాను ఈ విధంగా షేడ్ ఇస్తున్నానండి. హ్యాండ్ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నా. ఈ మధ్యలో ఈ ఫ్లవర్ డిజైన్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి mehandi వీడియోస్ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వన్ అవర్ ఉంచుకోవాలండి, ఖచ్చితంగా వన్ అవర్ ఉంచుకోవాలండి. మీకు వీలైతే ఇంకా ఎక్కువసేపు అయినా ఉంచుకోండి, ఇంకా ఇంకా మంచి కలర్ వస్తుంది. ఇక ఇది క్లీన్ చేసేస్తున్నానండి. కరెక్ట్గా వన్ అవర్ అయింది. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. చూస్తున్నారు కదండి, ఒక గంట ఉంచుకున్నానండి నేను. మీరు కావాలంటే నైట్ మొత్తం ఉంచుకోవచ్చండి, పర్లేదు. కాకపోతే మినిమం అంటే వన్ అవర్ ఉంచుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంకా ఇలాంటి గోరింటాకు వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ప్లీజ్ లైక్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ సింపుల్ డిజైన్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేను మొత్తం హ్యాండ్ మొత్తం షేడ్ ఇచ్చాను కదండి, నా రైట్ హ్యాండ్ కూడా చాలా ఎర్రగా పండిందండి. సింపుల్గా ఉంటుందండి, జస్ట్ మధ్యలో ఫ్లవర్ వచ్చి చుట్టూ అంతా షేడు, చేయి మొత్తం ఎర్రగా అందంగా చాలా బాగుంటుందండి, అట్రాక్షన్గా. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్నారు కదండి ఎంత బాగా పండిందో. డైలీ ఒక వీడియో వస్తూనే ఉంటుందండి మన ఛానల్లోని, బ్యూటీకి సంబంధించి, హెయిర్ కేర్కి సంబంధించి, అదేవిధంగా సింపుల్గా ముగ్గు ఎలా వేసుకోవాలి, చిన్న చిన్న సింపుల్ ముగ్గులు, అదేవిధంగా మన కిచెన్ టిప్స్ అన్నీ కూడాను, టైలరింగ్ టిప్స్ అన్నీ కూడాను డైలీ ఒక వీడియో వస్తూ ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి కంటెంట్ కావాలనేది కూడా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. మిక్సీకి వేసేటప్పుడు మరీ ఎక్కువ లూజ్గా కాకుండా అలాగని తిక్కుగా కాకుండా మధ్యస్థంగా డిజైన్ వేసుకోవడానికి అనుకూలంగా ఉండేలాగా మిక్సీకి వేసుకున్నామంటే మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చండి. మధ్యలో జస్ట్ ఫ్లవర్ లాగా వచ్చి చుట్టూ షేడ్ ఇచ్చానండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకుండా ఓన్లీ సబ్స్క్రైబే చేసుకున్నారంటే నేను వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రాదండి. పక్కనే గంట సింబల్ కనపడుతూ ఉంటుంది కదండి, గంట సింబల్ పైన క్లిక్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఒక్క మెథడే కాదండి, మన ఛానల్లో ఇలాంటి mehandi వీడియోస్ చాలా ఉన్నాయండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూసేయండి, గోరింటాకు వీడియోస్. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. Until then see you, bye, love you all.